Hi hello, this is Padma. నేనైతే చెరువు దగ్గరికి వెళ్ళాను. ఆడ చిన్ని చిన్ని కొండలు గుట్టలు ఉన్నాయి, వాటర్ బాగుంది. అందరూ చెరువు దగ్గరికి వెళ్ళున్నారు చూడండి. నేను ఎందుకు చెరువు దగ్గరికి వెళ్ళాను మీరే చూడండి ఫ్రెండ్స్. మన వీడియో పూర్తిగా చూడండి లాస్ట్ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, విలేజ్కి వచ్చాం మా పెద్దమ్మ ఊరికి. అదిగో మా అక్క బట్టలు ఉతుకుతా ఉంది, ఇదిగో మా ఆంటీ. కానీ కొంచెం ఎండ పడేసిన చాలా బాగుంది ఇక్కడైతే. నేను కూడా ఉతుక్కుంటున్నాను, సూపర్గా ఉంది. విలేజ్లోకి వస్తే ఆ థ్రిల్లే వేరు. అదిగో చూడండి ఆ వాటర్ మొత్తం ఎంత బాగుందో, ఎంత బాగుంది. అదే టౌన్లో అయితే మనం ఏం చేస్తాం చెప్పండి, ఇళ్ళలోనే ఉతుక్కుంటాం. ఇక్కడైతే విలేజ్లో చూడండి ఎంత బాగుందో, అందరూ వచ్చి ఇక్కడే వాష్ చేసుకుంటారు. నాకైతే ఇక్కడైతే అందరూ వచ్చేసి ఉతుక్కుంటా సూపర్గా ఉంది. అబ్బా నేనైతే చెప్పలేను, వాళ్ళ వాళ్ళ విషయాలు చెప్పుకుంటా మాట్లాడుకుంటున్నారు. ఎన్ని బట్టలైనా ఉతికిచ్చండి ఇక్కడైతే. అదే మనం టౌన్లో అయితే మనమే ఉతుక్కోవాలి లోన్లీగా, లేకపోతే మిషన్కి వేసుకోవాలి. ఇక్కడ అలా కాదు, ఎన్ని బట్టలైనా ఉతికిందే అసలు తెలియట్లేదు. మాకు రెండు బుట్టలు ఉతికేసింది చూడండి. అది మా అంటే ఒక పెద్ద దుప్పట్లు తెచ్చేసేసింది. అంటే బద్ధకాలు పెరగడం తప్ప ఇంకేం లేదండి. జిమ్ములకు పోయి డబ్బులు తగలబెట్టాలి. ఏడైతే అదంతా ఏం లేదు, మనీ ఓన్గా ఆడుతూ పాడుతూ పని చేస్తాను చేశాను నేను. ఏడైతే విలేజ్లో కానీ ఉంటే చక్కగా వస్తారు, బాగుంటుంది. అయితే హెల్త్ కూడా బాగుంటుంది. ఈ అట్మాస్ఫియర్, ఈ నేచర్ సూపర్గా ఉంది. టౌన్లో లోన్లీగా ఫీల్ అవుతుంటారు. ఒకసారి మీరెంతమంది ఈ సమ్మర్ విలేజ్కి వెళ్ళారు కామెంట్ చేయండి.
పూర్తిగా అర్థమైంది కదా. శుభ్రంగా బట్టలు వాష్ చేసుకొని ఇంటికి తీసుకెళ్ళామండి. ఏ ఎట్లయినా విలేజ్ అంటే విలేజేనండి. సూపర్గా ఉండింది నాకైతే, ఎంత పని చేసినా తెలియలేదు. ఇంకా బట్టలు వాష్ చేసిన కామ్గా ఉంటామా, ఇంకా స్టార్ట్ చేశాను కొద్దిసేపు మునగడానికి. ఆ వాటర్ చూడంగానే కొద్దిసేపు బాగా ఎంజాయ్ చేశాను నేను. ఎంజాయ్ అంటే మామూలుగా లేదండి, తగ్గేదే లేదండి. కొన్ని రీల్స్ చేసుకున్నాను. మీలో ఎంతమంది ఈ సమ్మర్కి విలేజ్కి వెళ్ళారో ప్లీజ్ కామెంట్ చేయండి. మన వీడియోకి మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Please subscribe చేసుకోండి.